Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇప్పుడు మనం గుణపాఠం అనే కథ చెప్పుకుందాం. ఒక రైతుకు పశుపక్ష్యాదుల భాషలు తెలుసు. అతను చాలా నెమ్మదైన వాడు. కానీ అతని భార్య మాత్రం ఎంతో గడుసైనది. ఒకనాడు రెండు గాడిదలు ఏవో మాట్లాడుకుంటుంటే విని ఆ రైతు నవ్వాడు. ఎందుకు నవ్వావు అని భార్య అడిగింది. గాడిదలు ఏవో మాట్లాడుకుంటుంటే విని నవ్వొచ్చింది అన్నాడు ఆ రైతు. అబద్ధం, గాడిదలు మాట్లాడడం ఏమిటి? అయినా నీకు అంతగా నవ్వొచ్చే మాటలు అవేం మాట్లాడుకున్నాయి అని అడిగింది భార్య. చెప్తే తనకు చావు తప్పదని తెలిసి ఆ రైతు గాడిదల సంభాషణ గురించి చెప్పలేదు. కానీ భార్య అతన్ని చెప్పమని వేధించసాగింది. ఈ బాధపడే కంటే చావే మేలని నిశ్చయించుకొని తన చావుకు సమస్తం సిద్ధం చేసుకొని దక్షిణంగా తలపెట్టుకొని నేల మీద పడుకొని రైతు తన భార్యకు ఆ గాడిదల సంభ సంభాషణ చెప్పడానికి ఉద్యుక్తుడయ్యాడు. ఈ సమయంలో అతని పెంపుడు కుక్క విచారంగా వచ్చి అతని పక్కనే కూర్చుంది. కోడిపుంజు వచ్చి సంతోషంగా గంతులేస్తూ ఎగరసాగింది. ఆనందంగా గెంతడానికి ఇదేనా సమయం అని కుక్క కోడిపుంజుని కోప్పడింది. కోడిపుంజు కోపంగా, ఏమన్నా మగాడు, నాకు యాభై మంది పెళ్ళాలున్నారు, ఒక్కడు కూడా నా మాట జవదాడ్డానికి వీల్లేదు. ఈయన ఒక్క పెళ్ళాన్ని కూడా అదుపులో పెట్టుకోలేడా అంది. ఇది వింటూనే ఆ రైతు చివాలున లేచాడు. తన భార్యని, నేను నీకు ఏదైనా చెప్పాలనుకుంటే అది చెప్తాను, ఆ గాడిదలు ఏం మాట్లాడుకుంటే నీకెందుకు అని భార్యకు అర్థమయ్యేట్టు గట్టిగా చెప్పాడు. దీంతో ఆ భార్య ఆ క్షణం నుంచి తన భర్తను అనవసరమైన విషయాలు అడగడం మానేసింది. ఆ క్షణం నుంచి ఆ రైతు ఇంట్లో శాంతి ఏర్పడింది. ఇప్పుడు మనం మనం పుట్టక ముందున్న పురాతన జంతువుల గురించి తెలుసుకుందాం. వంద కోట్ల ఏళ్ల క్రితం మన భూమి ఎలా ఉండేదో చూడగలిగినట్లయితే మనకు అనేక విచిత్రమైన విషయాలు గోచరిస్తాయి. ఈనాడు నీరున్న చోట ఆనాడు నీరు లేదు. ఈనాడు నేల ఉన్న చోట ఆనాడు నేల లేదు. ఆనాటి నీరు నేల కూడా ఈ పాటికి చాలా భిన్నంగా ఉండేవి. ఆనాటి నేలపై ప్రాణి అన్నది అధమం ఒక గడ్డి పరక కూడా ఉండేది కాదు. జీవరాశులన్నీ నీటిలో ఉండేవి. వాటిలో కొన్ని ఒకే కణం శరీరంగా కలవి. కొన్నిటికి ఇంకా హెచ్చు కణాలు కూడా ఉండేవి. అవి నీటిలో పుట్టి నీటిలో పెరిగి నీటిలోనే నశించేవి.
ఆనాటి జీవుల్లో కొన్ని వృక్ష విభాగం కిందకి వచ్చేవి, మిగిలినవి జంతుజాతుల కింద జమ అయ్యేవి. కానీ అప్పట్లో ఈ తేడా అంత స్ఫుటంగా ఉండేది కాదు. అనేక లక్షల ఏళ్ళు గడిచిన కొద్దీ కొత్త కొత్త జీవరాశులు పరిణామం చెందసాగాయి. వాటి శరీరాలు రాను రాను అభివృద్ధి అయ్యాయి. చివరికి ఆనాటి సముద్రాల నిండా కశేరుక రహిత ప్రాణులు వెలిశాయి. కశేరుక రహితం అంటే వెన్నెముక లేనిది అని అర్థం. నిజానికి వెన్నెముక గల జంతువులు ఆ తర్వాత ఎంతో కాలానికి కానీ రాలేదు. అయినా తరువాత వచ్చిన జంతువులతో పోల్చి వీటిని కశేరుక రహిత జీవులు అంటున్నాం. ఈ కశేరుక రహిత ప్రాణులకు వెన్నెముకే కాకుండా ఏ ఎముక కూడా లేదు. మన అస్థిపంజరాలు మన శరీరాల్లో దాగి ఉంటాయి. కానీ ఈ కశేరుక రహిత ప్రాణుల శరీరాలు వాటి అస్థిపంజరాల లోపలే దాగి ఉండేవి. అంటే వాటి అస్థిపంజరాలు శరీరాలను కప్పి ఉంచేవి. ఎన్నో సహస్రాబ్దాల పాటు కశేరుక రహిత ప్రాణులు భూమిపై గల ప్రాణకోటిలో అత్యుత్తమ జీవులుగా విలసిల్లడం చేత శాస్త్రజ్ఞులు ఆ యుగానికి వాటి పేరు పెట్టారు. దాని పేరు కశేరుక రహిత ప్రాణియుగం. సుమారు యాభై కోట్ల ఏళ్ల క్రితం భూమిపై జీవించి ఉన్న అతి ముఖ్యమైన కశేరుక రహిత ప్రాణి ట్రైలోబైట్. దీని నిడివి నాలుగు అంగుళాలు మాత్రమే. అయినా ఈ జాతికి చెందిన ప్రాణులు అత్యధిక సంఖ్య సంఖ్యలో ఆనాటి సముద్రాల అడుగున అప్రతిహతంగా సంచరిస్తూ పది కోట్ల ఏళ్ల పాటు పోటీ అనేది లేకుండా తమ సాటి ప్రాణులైన నత్తలు, కాకి చిప్పలు, చుక్క చేపలు వంటి వాటి మధ్యన జీవించాయి. అవి అంత గొప్ప జీవులన్నమాట. ఇప్పుడు మనం మనందరం తరచుగా ఉపయోగించే కాగితం గురించి తెలుసుకుందాం. మనందరికీ కాగితం అవసరం. క్లాస్లో నోట్స్ తీసుకోవడానికి, లెక్కలు చేయడానికి కాగితం కావాలి. ఒకవేళ ఉత్తరాలు రాసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా కాగితం అవసరం. రాయని వాళ్ళు కూడా కాగితాన్ని ఉపయోగిస్తారు. ఎలా అంటే వార్తాపత్రికలు, ఇతర పత్రికలు, పుస్తకాలు కొంటూ ఉంటారు. వాటిని అచ్చువేయడానికి ఎంతో కాగితం అవసరం పడుతుంది. అప్పట్లో నెల నెల చందమామ పుస్తకాన్ని అచ్చువేయడానికి కూడా అనేక టన్నుల కాగితం ఖర్చు అయ్యేది. పోస్టర్లు, కరపత్రాలు అచ్చువేయడానికి, పొట్లాలు కట్టడానికి, బంగీలు చుట్టడానికి కాగితం అనేది అవసరం. ఒక్కొక్క అవసరానికి ఒక్కో రకమైన కాగితం ఉంటుంది.
చందమామ పత్రిక టైటిల్ ఒక రకం కాగితం మీద, కథలు వగైరా ఇంకో రకం కాగితం మీద అచ్చయి ఉండడం మీరు చూడవచ్చు. దినపత్రికలు తక్కువ రకం కాగితం మీద అచ్చేస్తారు. మంచి పుస్తకాలకు మేలు రకం కాగితం ఉపయోగిస్తారు. కొన్ని దేశాల్లో ఎక్కువ కాగితం అనేది ఉత్పత్తి అవుతుంది, మరి కొన్ని దేశాల్లో తక్కువ ఉత్పత్తి అవుతుంది. అమెరికాలో ఏటా తయారయ్యే కాగితం అంతా అక్కడి జనాభాకు సమానంగా పంచితే ఒక్కొక్కరికి దాదాపు పదిహేడు మణుగుల కాగితం వస్తుంది. ఇండియాలో తయారయ్యే కాగితం అలాగే ప్రతి భారతీయుడికి పంచితే తలకు అరవీసె మాత్రమే వస్తుంది. అప్పటికి ఇది పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి లెక్క. కాగితం తయారు చేయడానికి సరి అయిన మానుపిండి అవసరం. ప్రతి దేశం కూడా తనకు విరివిగా లభించే చెట్ల ఆధారంతో కాగితం చేసుకోవడం నేర్చుకోవాలి. ఈ పద్ధతి నాకు తెలిసి ఇప్పటికే అందుబాటులోకి వచ్చేసినట్టుంది. ఉత్తరప్రదేశ్లో ఉల్లా అనే ఒక రకం గడ్డి విరివిగా పెరుగుతుంది. దీని నుంచి మేలు రకం కాగితం తయారై రాసుకోవడానికి, అచ్చు వేయడానికి పనికొస్తుంది. ఈ ప్రాంతంలోనే చీడ్ అనే చెట్లున్నాయి. వీటి నుంచి బంగీలు కట్టడానికి ఉపయోగపడే కాగితం తయారవుతుంది. అప్పటి బొంబాయి రాష్ట్రంలో కర్గోల్ అనే చెట్ల నుంచి బంగీలు కట్టడానికి, అచ్చు వేయడానికి పనికి వచ్చే కాగితం తయారయ్యేది. వాటిల్ అనే చెట్లు చాలా ఉపయుక్తమైనవి. వాటి బెరడు నుంచి వచ్చే ద్రావకం తోళ్ల పరిశ్రమకు అత్యవసరమైనది. దీన్ని దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. అందుచేత పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వాటిల్ చెట్ల సాగుబడిని ప్రోత్సహించడానికి ప్రయత్నించింది. వాటిల్ చెట్ల బెరడు తోళ్ల పరిశ్రమకు పనికి వస్తుంది. కట్టెను పిండి చేసి కాగితం తయారు చేసేందుకు వీలుంది. పంతొమ్మిది వందల పదమూడులో మన దేశంలో నాలుగే మిల్లులు ఉండేవి. ఏటా ఇరవై ఏడు వేల టన్నుల కాగితం మాత్రమే తయారయ్యేది. పంతొమ్మిది వందల యాభై నాలుగు నాటికి మిల్లుల సంఖ్య పంతొమ్మిదికి, కాగితం ఉత్పత్తి లక్షన్నర టన్నులకు పెరిగింది. ఫస్ట్లో చెప్పిన కథ, ఆ తర్వాత చెప్పిన వివిధ వింత విశేషాలు మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.